Hello all, welcome back to my channel My Sweet Home. జలుబు జ్వరం చేసినప్పుడు అసలు నోటికి ఏమీ తినబుద్ధి కాదు కదా, ఒకసారి ఇలా కొత్తిమీర పుదీనా పచ్చడి చేసుకొని తినండి. టేస్ట్ బడ్స్ అన్ని ఫుల్గా యాక్టివేట్ అయిపోతాయి. ముందుగా ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు తీసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను తీసుకొని
లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి ఇలా డ్రై రోస్ట్ చేసుకోవడం వల్ల మనకు లోపల వరకు బాగా ఫ్రై అవుతాయి. ఈ ధనియాలు జీలకర్ర బాగా ఫ్రై అయ్యాక మనకు మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు మనం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని తగినన్ని ఎండుమిర్చి వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిర్చి పెంచుకోవచ్చు. ఈ పచ్చడిలోకి కొద్దిగా మిర్చి ఎక్కువే పడతాయి. ఇలా ఎండుమిర్చి బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను కొత్తిమీర ఎక్కువగా పుదీనా కొంచెం తక్కువగా తీసుకున్నాను. 3 కప్స్ కొత్తిమీర తీసుకుంటే 1 కప్ పుదీనా తీసుకోవాలి. నేను చెప్పిన ఈ క్వాంటిటీస్లో తీసుకోవడం వల్ల స్మెల్ టేస్ట్ సూపర్గా ఉంటాయి. లో ఫ్లేమ్లో పెట్టుకొని కొత్తిమీర పుదీనా అంతా మగ్గిపోయే వరకు ఉంచుకోవాలి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలు జీలకర్ర ఎండుమిర్చి వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. మీకు వెల్లుల్లి టేస్ట్ నచ్చుతుంది అంటే ఒక 4 పాయల వరకు ఇక్కడ వేసుకోవచ్చు. ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకున్నాక మనం మగ్గించి పెట్టుకున్న కొత్తిమీర పుదీనాను కూడా వేసుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు వేసుకొని కొద్దిగా చింతపండు వేసుకొని మిక్సీ చేసుకోవాలి. సింపుల్గా టేస్టీగా ఉండే కొత్తిమీర పుదీనా పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ పచ్చడి వేడివేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కమెంట్ చేయండి.
See you in the next video. Until then, don't forget to like, share and subscribe to my channel My Sweet Home.